ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు కష్టాలు, పేదరికం అనుభవించడానికి కారణం ఈ వస్తువులే. మీరు ఈ వస్తువుల్ని పక్క వాళ్ళకి ఇవ్వడం మూలనో లేదా మీ ఇంట్లో తెలియకుండానే ఈ వస్తువులు ఉండడం మూలనో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పాస్ అయ్యి ఇంట్లో గొడవలు, చికాకులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ వస్తువులు ఏమిటి, ఆ వస్తువులు ఎవరికి ఇవ్వకూడదు, ఇలాంటి వస్తువులు ఇవ్వకూడదు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వస్తువులు ఇవ్వడం మూలన మన ఇంట్లో ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే మీకు ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాన్ని ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండో రాశి. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది మూడు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి రెండు ఐదు ఆరు తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు శనివారం, బుధవారం, శుక్రవారం, సోమవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరి అదృష్టం వరించబోతుందనే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది ఆరు అనమాట. ఇక ముందుగా మనం వృషభ వృషభ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారి జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారి జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుని ఉంటారు. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనను ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం చూ పరిశీలించినట్టయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకొని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ ఈ రాశి వారి పట్ల మీ జీవితంలో కోలుకోలేని దెబ్బ అనేది తీయబోతున్నారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరగబోతుందన్నమాట. ఈ రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు అనేవి తవ్వుతూ ఉన్నారు. మీ గురించి చెడుగా ప్రచారం అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ జాతకంలో ఉన్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన ఇటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ బంధువుల నుండి మీ యొక్క మానసిక క్షోభను ఎదుర్కొంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి మీరు మీకు ధైర్యం వచ్చినప్పుడు ఆ తర్వాత మీ ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. అలానే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ రాశి వారికి ఇలాంటి ఇలాంటివి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మీ జీవితంలో మీ భార్య లేదా భర్త యొక్క పాత్ర కూడా చాలా అంటే చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలు అనేది మీరు ఖచ్చితంగా పొంది తీరుతారనమాట. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే రెండు అంశాలు మీ యొక్క జీవితంలో మీ జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులతో ముఖ్యత ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఈ అంశాలను అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశికి చెందిన పురుషులు కొంతమంది పరాయి స్త్రీ వలన మీరు కొన్ని ఇబ్బందులు పడబోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకు ముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు. ఇలా మీకు పరిచయమైన వ్యక్తుల్లో ఒక స్త్రీ అనేది మిమ్మల్ని లోపరుచుకోవడానికి, మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి ఆమె మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. కాబట్టి ఈ రాశి వారికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక మనం చూసుకుంటే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామే కారణమై ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాశివారి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ మాసంలో ఈ ఒక్క వస్తువుని మాత్రం సహాయంగా కానీ నిమిత్తంగా కానీ ఎవరికీ కూడా ఇవ్వకూడదు. దానంగా కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం కోరి కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ఈ రాశి వారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వస్తువుని ఇవ్వకూడదు. కాబట్టి ఈ వస్తువు ఏంటి అని చూసుకున్నట్లయితే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు విన్నట్టుంది నిజమే. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు.
ఈ ద్రవ్యాన్ని మనం ఇంట్లో ఇవ్వడం వలన, ఒకరికి ఇవ్వడం వలన అంటే మనం ఎవరికి కూడా ఊరికే ఇవ్వము. చాలామంది వంట చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు సడన్గా మన ఇంట్లో ఉండవన్నమాట. పక్కింట్లోనూ ఇరుగు పొరుగు ఇంట్లోనూ చాలామంది తెచ్చుకుంటూ ఉంటామన్నమాట. అలాగ మనం ఎప్పుడూ కూడా తెచ్చుకోకూడదు, అలాగే ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఒకవేళ వాళ్ళు ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగారు అంటే మాత్రం మొహమాట పడకుండా లేవని చెప్పేయండి. లేదంటే ఈ వస్తువుని ఇవ్వడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఆ సుగంధ ద్రవ్యాలు ఏమిటి అంటే యాలకులు, చెక్క, మొగ్గ, లవంగాలు ఇలా ఉంటాయి కదండి, వాటిని సుగంధ ద్రవ్యాలు అంటారు. అవంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి నివాసం ఉండే చోటు కూడా అలాగనే ఉంటుంది. ఒకవేళ ఇచ్చారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ మాసంలో మేం చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు ఖచ్చితంగా ఈ పరిస్థితిని మాత్రం తెచ్చుకోకుండా ఉండండి. అలాగే ఈ రాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణాలు కూడా మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాలుగా ఇబ్బందులు అనేవి కలిగిస్తూ ఉంటాయన్నమాట. అవి మన ఇంట్లో నెగిటివిటీ ఎనర్జీని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటాయన్నమాట. అంటే అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చెప్తూ ఉంటారు, ఈ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు, ఇలా చేయొద్దు అని ఉంటారు. ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టద్దు అని చెప్తూ ఉంటారు. మనమేమో ఏంటి వీరు చాకస్తాం, ఈ మూఢనమ్మకాలు ఏంటి అని అనుకుంటూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అనుభవంతో చెప్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి మన గురించి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. తద్వారా మీ కష్టాలను మీరే తొలగించుకోవచ్చు. మనందరికీ తెలిసిందే ఏది లివింగ్ థింగో, ఏది నాన్ లివింగ్ థింగో, ఏది ప్రాణం ఉన్న వస్తువో, ఏది ప్రాణం లేని వస్తువో అని. అలాంటి వస్తువుల్లో కొన్ని ఉన్నాయన్నమాట. చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో కూడా తెలియదన్నమాట. అందులో మొట్టమొదటిది అవును బట్టలు. మీరు అవును వింటున్నది నిజమే. ఇంట్లో వాళ్ళ పిల్లలకి చాలా చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాతగుడ్డ కింద మనం యూజ్ అవుతుందిలే అని చెప్పేసి, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికని చెప్పేసి మూట కట్టేసి పెడుతూ ఉంటామన్నమాట. పాత బట్టల మూటలు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండకూడదు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకు ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. అలాగా పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే మనం ఇచ్చేటప్పుడు ఒక పోదు ఒక పది రూపాయలైనా దాంట్లో పెట్టి ఇచ్చేయండి. అప్పుడు మనకి వాళ్ళ దోషాలు అనేవి ఏమీ రాకుండా ఉంటాయన్నమాట. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, లేదంటే విగ్రహాలు కానివ్వండి, లేదా ఫోటో ఫ్రేమ్స్ కానివ్వండి, ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే, అంటే పటాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయి ఉంటే పారే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసేయండి. లేదు అనుకుంటే మీరు అంత దూరం వెళ్ళలేము అనుకుంటే మీకు దగ్గరలో ఉండే గుడి ఉంటుంది, అక్కడైనా ఇచ్చేసినా సరిపోతుంది. అలాగే చాలామంది చేసే తప్పు ఇంకొకటి ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు నాలుగైదు రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటి మాత్రమే ఉండాలన్నమాట. అలాగే మనం నాలుగైదు రకాలు తీసుకొచ్చి పెట్టేసాము అంటే మాత్రం మీరు చాలా ఇబ్బందులు పడిపోతారు. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే చాలామంది మిద్ది పైన అంటే మేడ పైన ఎక్కువగా వాడి వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, ఏ వస్తువులైనా సరే ఇటువంటి వాటిని మనము మేడ మీద పెడుతూ ఉంటాము. చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటి పైన ఇంటి పక్కన కానీ వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అసలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను. అలాగే ఇటువంటి వస్తువులను ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏమిటి అంటే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళ చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా వెళ్ళి వస్తూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాలు చాలామంది కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి తెస్తూ ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటినీ కూడా దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇటువంటి అస్సలు ఇంట్లో ఉంచరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకం కాబట్టి అది పని చేసి పని చేయదు. కాబట్టి మీకు తెలిసిన స్టోన్ గురించి మీరు తెచ్చి ఇంట్లో పరుచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు, అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాన్ని అయితే కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోరాదు. మీరు ఖచ్చితంగా వెంటనే అవి మార్చేసుకోండి. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానివ్వండి, గాజు గ్లాసులు కానివ్వండి, గాజు ఐటమ్స్ కానివ్వండి, ఎవరైనా సరే అవి పగిలితే అవి పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం అని, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి ఎక్కడెక్కడికో వెళ్ళినప్పుడు తాజ్మహల్ ఫోటోలు, ఇలాంటి ఫ్రేమ్స్ ఏదో ఒకటి మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ఫొటోస్ తెచ్చేసుకుంటూ ఉంటాము. కానీ అందరికీ తెలిసిందే, తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అదొక సమాధి, దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అనమాట.
అందువలన ఇలాంటివి ఉండడం వలన మన ఇంట్లో అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా పాస్ అవుతుంది. అలాగే పడవల ఫోటోలు, మునిగిపోయిన పడవల ఫోటోలు, ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అస్సలు ఉంచుకోరాదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బెన్స్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారు. నెగిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా లాక్కుంటూ ఉంటారన్నమాట. ఇలా చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే అలమార్లో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా పెడుతూ ఉంటారు. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలం అన్నమాట. అటువంటి అలమారును ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాని చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పి పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అస్సలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమార్లో లక్ష్మీదేవి అనేది నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరన్నమాట. అందుకని మీరు ఖచ్చితంగా వాటిని మార్చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంతమంది అలమార్లోని వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. సో అలా అస్సలు చేయకూడదనమాట. మీరు ఆ విధంగా ఎప్పుడూ కూడా చేయమాకండి. తలుపులు మాత్రం ఖచ్చితంగా మూసేలాగా చూసుకోండి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉండకూడదు. అలా ఉండడం మూలాన ఎప్పుడు కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. అలాంటివి ఏవైనా ఉంటే కనుక వెంటనే వాటిని బాగు చేయించుకోండి, లేదా మార్చేసుకొని కొత్తవి చేసేసుకోండి, కొంచెం డబ్బులు వేసేసుకొని. అంతేకాని ఎక్కువ ఖర్చు ఖర్చు అయ్యే పని మాత్రం కాదండి. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అందుకని ఆగిపోయిన గడియారాన్ని ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉంచకూడదు. అలాగే మన ఇంట్లో ఎప్పుడు కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ రాశివారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మొత్తం కూడా తగ్గిపోతుందన్నమాట. అప్పుడు మీరే మనశ్శాంతిగా ఉంటారు. ఇక ఈ రాశివారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజులు అంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు కూడా దీపం పెట్టుకోండి. అప్పుడు ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. తెలుసుకున్నారు కదండి, ఈ రాశి వారు పేదరికంతో బాధపడడానికి, కష్టాన్ని పేద కావడానికి కారణం ఏంటో, ఆ వస్తువులు ఏంటో ఎవరికి ఇవ్వకూడదో, లేకపోతే ఈ వస్తువులు ఎవరి ఇంట్లో ఏమి ఉండకూడదో తెలుసుకున్నారో అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయన్నమాట. Thank you for watching my video. ఓం నమః శివాయ.